పాలకొల్లుకు చెందిన ప్రముఖ నటుడు మరి అల్లు అరవింద్ గారి తనయుడిగా, అల్లు రామలింగయ్య గారి మనవడగా, మరి పాలకొల్లు కీర్తిని ప్రపంచ దేశాలకి చాటి చెప్పినటువంటి జాతీయ ఉత్తమ నటుడు అల్లు అర్జున్ని మరి ఈరోజు ఏకపక్షంగా మరి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో అరెస్ట్ చేయడం అనేటువంటిది పాలకొల్లు కళా పరిషత్ తరఫున మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జరిగినటువంటి దుర్ఘటన అందరం కూడా ఖండించదగింది. మరి ఇది అనుకోకుండా జరిగినటువంటి ఒక దుష్పరిణామం. ప్రతిసారి కూడా సినిమాలు రిలీజ్ అవ్వడం, అందరు హీరోలు కూడా ఆ రిలీజ్ అయిన రోజున ఆ సినిమా థియేటర్కి వెళ్ళడం అనేటువంటి సహజంగా మనం చూస్తున్నటువంటి సందర్భమే. అటువంటి చర్యల్లో భాగంగానే మరి అరవింద్ గారు అబ్బాయి అయినటువంటి మన అర్జున్ గారు ఆ రోజున థియేటర్కి వెళ్ళడం, దుర్ఘటనాశాత్తు మరి అక్కడ ఒకళ్ళిద్దరు మరణించడం అనేటువంటిది చాలా బాధాకరం, అందరం చింతించినటువంటి విషయం. కానీ దాన్ని ఆసరాగా తీసుకుని ఈరోజు మరి రేపు శుక్రవారం శనివారం అనేటువంటిది దృష్టిలో పెట్టుకుని అతను ఎలాగోలాగా మరి నిర్బంధించాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు ఆయన అరెస్ట్ చేసినట్టుగా మరి మేమందరం కూడా ఉదయం నుంచి భావించడం జరిగింది. అయితే ఎట్టికేలకు మరి ప్రజల యొక్క ఒత్తిడి మేరకు అవనివ్వండి, మరి ప్రజల యొక్క అభీష్టం మేరకు అవనివ్వండి, కోర్టు యొక్క తీర్పు మేరకు అవనివ్వండి, సాయంత్రానికి బెయిల్ రావడం అనేటువంటిది మేమందరం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఇలా ఏకపక్షంగా నటుల్ని, కళాకారుల్ని అణచివేయడం అనేటువంటిది, వాళ్ళని భయాందోళనకు గురి చేయడం అనేటువంటిది, వాళ్ళ ఫ్యామిలీస్ అన్నింటినీ కూడా ఇబ్బందులు గురి చేయడం అనేటువంటిది మరి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండించే విషయం. మరి ఒక చక్కటి నటుడిగా మరి అభినయంతో తన స్వశక్తితో అటు మెగా ఫ్యామిలీ యొక్క సహకారంతో ఎదిగినటువంటి ఈ అల్లు అర్జున్ గారు భవిష్యత్తులో భారతావని యొక్క కీర్తి ప్రతిష్టల్ని, పాలకుల కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ దేశాలకు చాటేంత గొప్ప నటుడు కావాలని మనం అందరం కూడా ఆకాంక్షిస్తున్న సందర్భంలో ఇటువంటి దుర్ఘటన జరగడం మమ్మల్ని అందరినీ చాలా దిగ్భ్రాంతికి గురిచేసింది. అటువంటి సంఘటన మరి తట్టుకోవడం కష్టమైనప్పటికీ కూడా ఉత్కంఠతో మేము పొద్దు నుంచి ఎదురు చూసాం. మరి సాయంత్రానికి బెయిల్ రావడం అందరికీ కూడా కొంచెం ఊరట కలిగించింది. మరి భవిష్యత్తులో ఆయన ఈ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడాలని, మరి భగవంతుడు వారికి ఆ శక్తి సామర్థ్యాలని, అటువంటి ఆశీర్వచనాల్ని అందించాలని, ఆయన నిర్దోషిగా ఈ కేసు ఏదైతే ఉందో దాని నుంచి బయటపడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.